తొమ్మిది రెండు ఇరవై ఐదు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమాటాలు టమాటాలు ఎట్లా రామంజీ?
నా కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై.
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై ఐదు.
మూడు కేజీలు నలభై.
మూడు కేజీలు నలభై, కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై. మంచి టమాటాలు, నంబర్ వన్ సూపర్ టమాటాలు. కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు. బీనీస్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. పండు మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఫిరోజది ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, మూడు కేజీలు వచ్చి ఎనభై రూపాయలు. అవతల ఎర్రగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. దడెమొచ్చి నూట పది, నూట ఇరవై, రెండు రకాలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. తొమ్మిది రెండు ఇరవై ఐదు ఆదివారం. సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి దయచేసి. కాయగూరల ధరలు తెలుస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Button ఒకరు ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.